Hello hi everyone, welcome to Sam's diaries. ఈరోజు గుమ్మడికాయ సాంబార్ ఎలా తయారు చేయాలో చూద్దామండి. సాంబార్లో కనుక గుమ్మడికాయ ముక్కలు వేసుకుని చేసామంటే సాంబార్ చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా వస్తుంది. సో రెసిపీలోకి వెళ్ళిపోతే,
నిమ్మకాయ సైజు చింతపండుని అయితే నానబెట్టుకుని పులుసు తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. అలానే ఒక కప్పు వరకు కందిపప్పును కూడా నీట్గా వాష్ చేసుకుని టూ అండ్ హాఫ్ కప్ వరకు వాటర్ అయితే వేసుకోవాలండి. అలానే కుక్కర్లో పెట్టుకుని విజిల్ వేయించుకోవాలి. అలానే మరొక బౌల్లో ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని కట్ చేసుకున్న ఆనియన్స్ని జస్ట్ ఘాట్లు పెట్టండి చాలు, అలా అయితే బాగుంటాయి సాంబార్లోకి. అలానే ఒక కప్పు వరకు సొరకాయ ముక్కలు, టూ కప్స్ వరకు గుమ్మడికాయ ముక్కలు కూడా యాడ్ చేసుకుని పచ్చిమిర్చిని పొడవుగా చీల్చుకున్నవి ఒక పది వరకు వేసుకోవాలండి. అలానే వంకాయలను కూడా టూ వరకు తీసుకుని వాటిని కూడా పొడవుగా కట్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అవుతూ మనం కుక్ చేసుకుంటూ ఉండాలండి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒకసారి మూత పెట్టుకుని అయితే కొంచెం మగ్గించుకుందాము. సో ఈ విధంగా చేయడం వల్ల సాంబార్కి టేస్ట్ చాలా బాగుంటుందండి. సో ఫిఫ్టీ పర్సెంట్ అయితే కుక్ అయిపోయినాయి కదా. ఇప్పుడు టూ త్రీ వరకు బెండకాయలను కూడా కట్ చేసుకుని ముక్కలుగా వేసుకోవాలండి. అలానే టమాటాలను కూడా ఒక రెండు వరకు తీసుకుని వాటిని కూడా కట్ చేసుకుని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఇప్పుడు వేయడం వల్ల ఏంటంటే ముందుగా వేసామనుకోండి ఓవర్ కుక్ అయిపోయి బెండకాయలంతా కూడా కొంచెం పేస్టీగా తయారవ్వచ్చు. సో దానివల్ల ఏంటంటే మనం హాఫ్ కుక్ అయిన వెజిటేబుల్స్లో ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. అలానే మనం చింతపండు పులుసును కూడా ఇప్పుడు యాడ్ చేసేసుకుని పప్పు కూడా ఉడికించుకున్నాం కదండి, ఆ పప్పును కూడా కొంచెం మ్యాష్ చేసుకుని ఈ మెత్తటి పప్పునంతటిని కూడా ఈ ఈ సాంబార్లో యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత కడుగు నీళ్ళు కూడా ఇందులోనే వేసేసుకుని మనకి సాంబార్కి వాటర్ది కూడా అవసరం అవుతాయి కదండి, ఈ వాటర్ని యూస్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా మరుగుతున్న టైంలో కావలసినంతగా సాల్టు, అలానే తగినంతగా పసుపు, కారం కూడా సరిపడగా వేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకుంటూ మనం మీడియం ఫ్లేమ్ మీద ఉండి సాంబార్ని అయితే ఉడికించుకోవాలి. ఈ టైంలోనే ఒక స్పూన్ వరకు బెల్లం తురుము కూడా వేసుకోవాలండి. ఇలా వేయడం వల్ల సాంబార్ మరింత టేస్ట్ బాగుంటుంది. సో మీడియం ఫ్లేమ్తో మనం మంచిగా మరిగించుకుంటూ ఉండాలండి సాంబారు. సో ఇంక లాస్ట్ ఫైనల్గా అయిపోయింది కదా, దించే ముందు ఒక స్పూన్ వరకు సాంబార్ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా వేయడం వల్ల సాంబార్ ఫ్లేవర్ అంతా కూడా బాగా పడుతుందండి. సో సాంబార్ అయితే రెడీ అయిపోతుంది కదా. ఫైనల్గా కొత్తిమీరతో గార్నిషింగ్ చేసుకోవాలండి. సో ఇప్పుడు మూత పెట్టుకుని అయితే పక్కన పెట్టుకుందామండి. అలానే మరొక గిన్నెలో ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని వెల్లుల్లి, అలానే ఒక స్పూన్ వరకు మినప్పప్పు, అలానే కొంచెం జీలకర్ర, అలానే ఆవాలు, కొద్దిగా మెంతులు, అలానే ఒక స్పూన్ వరకు ధనియాలు కూడా యాడ్ చేసుకోవాలండి. అలానే దంచిన మిరియాలు కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. అలానే కొద్దిగా కరివేపాకు, కొంచెం ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. కొద్దిగా ఇంగువను కూడా యాడ్ చేసుకుని ఆయిల్లో బాగా ఫ్రై అవనిస్తే తాలింపు అయితే మంచి సువాసనతో బాగా వస్తుందండి. బాగా దోరగా వేయించిన తర్వాత ఈ పోపునంతటిని కూడా సాంబార్లో యాడ్ చేసేసుకోవాలి. సో ఈ విధంగా గుమగుమలాడే గుమ్మడికాయ సాంబార్ రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా మంచి అరోమాతో చాలా బాగుంటుందండి. తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.